నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. సో తెలంగాణలో బీజేపీ అధికారమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి వ్యవహారాన్ని మనం గత కొంతకాలంగా చూస్తున్నాం. అంటే వాళ్ళ లక్ష్యం క్లియర్గా తెలంగాణలో అధికారంలోకి రావాలి అనేది. మరోవైపు ఇక్కడ సౌత్ ఇండియాలో పాగా వేసేందుకు బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది గత కొంతకాలంగా. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత బీజేపీకి కరడుగట్టినటువంటి ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసే వ్యక్తి, మరోవైపు సౌమ్యుడు, మరోవైపు వివాదరహితుడు, ఇట్లా అనేక ఈక్వేషన్స్ బేరీజ్ వేసుకుని ఇప్పుడు రామచంద్రరావు గారికి కొత్త అధ్యక్షుడిగా నియమించినటువంటి నేపథ్యం. సరే, అంటే ఇది ఖచ్చితంగా అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి అనేక అంశాలు పరిగణలో తీసుకొని వాళ్ళ వ్యూహాలు ఎత్తుగడలతోటి ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అధ్యక్షుడిగా రామచంద్రరావుకి కట్టబెట్టింది బీజేపీ అధిష్టానం. సో వీళ్ళు కూడా ఖచ్చితంగా బీజేపీ అధిష్టానం శిరోధార్యం అన్నారు, ఖచ్చితంగా అధిష్టాన నిర్ణయాన్ని ఏకీభవిస్తున్నారు, ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పారు. కానీ అంటే చెప్తున్నటువంటి మాటలకి చేస్తున్నటువంటి పనులకి పొంతన ఉండట్లా. అంటే ఇప్పుడు నిన్నటికి నిన్న ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Raja Singh all of sudden scene cut చేసి ఎప్పుడైతే రామచంద్రరావు పేరు ప్రముఖంగా వినిపించిందో, ఇంకా ప్రచారంలోకి వచ్చిందో, ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్ నామినేషన్ వేయటమే ఆలస్యం అనుకున్నటువంటి సందర్భంలో ఏకంగా పార్టీకి రాజీనామా చేశాడు. కిషన్ రెడ్డి మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశాడు. అయితే ఇప్పుడు ఒక రకంగా 3 ఏళ్ల పాటు పదవీ కాలం ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ రాబోయే అసెంబ్లీ ఎన్నికలు కూడా రామచంద్రరావు హయాంలోనే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రామచంద్రరావుకి పెద్ద ఎత్తున స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఒక సవాల్గా మారే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి జిహెచ్ఎంసీ ఎన్నికలు అయితే కొంత ఎట్లాగో అర్బన్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి అనుకూలంగా ఉంటుంది. మరోవైపు కొంత ఈయన గతంలో జిహెచ్ఎంసీకి సంబంధించి కొంత పట్టున్నటువంటి వ్యక్తి కాబట్టి, నగర హైదరాబాద్కి చెందినటువంటి వ్యక్తి కాబట్టి కొంత ఫెచ్చింగ్ ఉండే అవకాశం ఉంటుంది, అది జిహెచ్ఎంసీ వరకు. కానీ విలేజ్ లెవెల్లో, గ్రాస్ రూట్ లెవెల్లో స్థానిక సంస్థల ఎన్నికలు, అది సర్పంచ్ ఎన్నికలైనా కొంత ఒక రకంగా సవాల్గానే ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లా ఉంటుంది, అప్పటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, పొలిటికల్ డైనమిక్స్ ఏ విధంగా మారుతుంది తెలంగాణలో అనేది అప్పటికి మనం డిసైడ్ చేసుకోవాలి. కానీ 3 ఏళ్ల తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది సీన్ ఇప్పుడే మనం చెప్పలేం. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా తర్వాత కూడా ఆయన విస్తృతమైనటువంటి కామెంట్స్ చేస్తున్నాడు. ఇప్పుడు రాజీనామా చేసిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే మరొకసారి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ తాజాగా ఆయన కిషన్ రెడ్డి చేతుల మీదుగానే పార్టీలో జాయిన్ అయ్యారని, ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే ఆయన రాజీనామా లేఖను అందజేసినట్టుగా ఆయన చెప్పుకొస్తున్నాడు. మరి పార్టీలో ఇప్పటి వరకు మోనోపోలీ ఎంతవరకు ఉంటుందో అప్పటి వరకు పార్టీ అధికారంలోకి రాదని ఆయన కుండబద్దలు కొడుతూ ఉన్నారు. అంటే పార్టీ కోసం కష్టపడుతూ కొంత అది నాశనం అవడమే తాము చూడలేమనేది ఆయన అభిమతంగా చెప్తూ ఉన్నాడు. అందుకే తాను పార్టీకి రాజీనామా చేశానని మరోసారి నొక్కి వక్కానిస్తున్నారు రాజాసింగ్. సో ఇప్పుడు కొందరు బడా నాయకులు బీజేపీని నాశనం చేస్తున్నారు అనేది ఆయన డైరెక్ట్గా చేస్తున్నటువంటి హెచ్చరిక. అంటే అణిచివేతను భరించే శక్తి ఇక తనకు లేదని స్పష్టం చేశారు. సో ఇప్పుడు బీజేపీలో అణిచివేస్తున్నారు అనే ఒక వాదాన్ని ఆయన తెర మీద తీసుకొచ్చారు. ఎవరైనా కొంతకాలం పాటు అణిచివేతను భరించగలరు, కానీ నిరంతరం అణిచివేతను భరించలేరు అనేది ఆయన ఒక ఆవేదన ఇప్పుడు ఎమ్మెల్యే రాజాసింగ్ చెప్తూ ఉన్నారు. అందుకనే బయటికి వచ్చేసాను బీజేపీ నుంచి, పార్టీకి రాజీనామా చేసినా తాను హిందూ అని ధర్మం ప్రచారం కోసమే తన ధర్మం కోసం నిలబడతాననేది ఇప్పుడు రాజాసింగ్ యొక్క వ్యక్తిగత అభిప్రాయం. సో ఇప్పుడు ఖచ్చితంగా ఇది తన వ్యక్తిగత నిర్ణయం అనేది ఆయన చెప్తున్నాడు. ఇక బీజేపీ అధ్యక్షుడు ఎన్నుకునే ముందు కార్యకర్తలు, పార్టీ అభిమానులు, శ్రేయోభిలాషుల యొక్క అభిప్రాయాలు తీసుకోవాల్సి ఉండాల్సి ఉండే అనేది ఆయన ఇస్తున్నటువంటి సూచన. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు రాజాసింగ్ ఎపిసోడ్ మరవక ముందే ఎవరైతే అంటే ఇప్పుడు నాకు తెలిసి ముగ్గురు కూడా కొత్త అధ్యక్షుడు ఎప్పుడైతే రేస్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులు, అంటే ఒకవైపు ధర్మపురి అరవింద్ కానీ, ఈటల రాజేందర్ ఎంపీ ఆయన కానీ, అట్లాగే రాజాసింగ్ కానీ. ఇప్పుడు ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా చేశారు. ఇప్పుడు ఇద్దరు ఎంపీల వంతు వచ్చింది. వీళ్ళు కూడా ఎవరిని అధిష్టానం చేసినా వాళ్ళ నిర్ణయాన్ని శిరసా వహించి మేము కష్టపడి పనిచేస్తామని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఒక డౌట్ అల్లా కోఆర్డినేషన్ ఎంతవరకు సెట్ అవుతుంది అనేది ఒక డౌట్. అయితే ఇప్పుడు ఎవరికి వాళ్ళే అన్నట్టుగా తెలంగాణలో ఎప్పుడైతే పార్టీ అధ్యక్షుడుగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుని కొంత ఏకగ్రీవం చేసిందో, సో ఇప్పుడు ఆ విషయం తెలిసిన తర్వాత కొంత జీర్ణించుకున్నటువంటి పరిస్థితులు కొంతమంది బీజేపీ అగ్రనాయకుల్లో కనిపిస్తుంది. సో ఇప్పుడు బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఇవాళ జరిగే అధ్యక్షుడి నియామక కార్యక్రమాలు ఇప్పుడు బీజేపీ నిర్వహించబోతోంది స్టేట్ ఆఫీస్లో. సో ఇప్పుడు కొత్త సారథిగా రామచంద్రరావును అధికారికంగా ప్రకటించే అవకాశం ఇవాళ బీజేపీ పార్టీకి వచ్చింది, ఇవాళ ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ధర్మపురి అరవింద్ కూడా రకంగా బీజేపీ పార్టీకి షాక్ ఇచ్చారని చెప్పాలి. ఆయన సంచలన ట్వీట్ చేశారు. ఏంటంటే తన వ్యక్తిగత కారణాల వల్ల ఈ రోజు పార్టీ కార్యక్రమాలకు హాజరు కాలేను అంటూ తన ఎక్స్ ఖాతా ద్వారా పోస్ట్ పెట్టారు. ఈ ట్వీట్ ప్రస్తుతం వైరల్గా మారింది. అంటే అధ్యక్ష పదవి కోసమే బీజేపీ పార్టీకి షాక్ ఇచ్చి ధర్మపురి అరవింద్ అలిగినట్లుగా ఇప్పుడు బీజేపీ శ్రేణుల్లోనే జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఈ ట్వీట్ వైరల్ కావడంతో నెటిజన్స్ అందరూ కూడా రకరకాల కామెంట్స్ చేస్తున్నారు, వాళ్ళందరూ రియాక్ట్ అవుతున్నారు. అంటే కీలక నేత గోషామహల్ ఎమ్మెల్యేగా రాజాసింగ్ రాజీనామా చేయటం, ఆయన అసంతృప్తిలో ఉండటం, గుడ్ బై చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన దారిలోనే పార్టీ అధ్యక్ష పదవి ఆశించినటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా ఏమైనా సంచలన నిర్ణయం తీసుకుంటారేమో అనేది ఒక అనుమానం, తీవ్రమైనటువంటి ఆందోళన పార్టీ శ్రేణుల్లో కనిపిస్తుంది. అంటే నువ్వు మాకు కూడా కావాలి, అంటే నువ్వు మా పార్టీకి సడన్ షాక్ ఇవ్వకు అని కొంతమంది అభిమానులు ఆయన ట్వీట్స్లో పోస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఒక ఎత్తు అయితే, ఇది పద్ధతి కాదు, రామచంద్రరావు అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి, చాలా సౌమ్యుడు, చాలా మంచి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు మీరు సపోర్ట్ చేయండి, బీజేపీ అధిష్టాన నిర్ణయమే అంతిమం అని ఓ నెటిజన్ కామెంట్ చేసినటువంటి పరిస్థితి. అంటే డమ్మీ వ్యక్తిని అధ్యక్షుడు చేసి తప్పు చేశారు, పార్టీ కోసం మీరు ఏమాత్రం స్వార్థం లేకుండా పనిచేసే మాలాంటి కార్యకర్తలకు తీవ్ర మనోవేదన మిగల్చారు అని ఇంకో నెటిజన్ కామెంట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లా అభిమానులందరూ ధర్మపురి అరవింద్కి ఎక్స్ వేదికగా మద్దతు తెలుపుతూ కొన్ని కామెంట్లు, రామచంద్రరావుకు సపోర్ట్ చేయాలి, మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదని కొంతమంది కామెంట్లు. మరి పార్టీ అధ్యక్షుడిగా రామచంద్రరావు పేరునైతే తాజాగా నిన్న అధిష్టానం ఖరారు చేసినటువంటి నేపథ్యంలో నిన్న ధర్మపురి అరవింద్ మీడియాతో మాట్లాడుతూ కూడా పార్టీ హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉంటా, అధ్యక్షులుగా ఎవరు నామినేట్ చేసినా సపోర్ట్ చేస్తానని స్పష్టం చేశారు. ఇది చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. కానీ ఇక్కడ ఆయన చెప్పిన మాటకి చేస్తున్నటువంటి పనులకి మరి వ్యక్తిగత కారణాల వల్ల ఎందుచేత రాలేదు, ఎందువలన చేత అనేది ఒక డౌట్ రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు నెక్స్ట్ ఈటల రాజేందర్ గారి విషయం తీసుకుంటే ఆయన నిష్పక్షంగా నిస్వార్థంగా ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన పేదలు, బడుగులు, బలహీనుల కోసం కొట్లాడుతున్నారు. ఇప్పుడు పేదల ఇల్లు ఏదైతే జవహర్ నగర్లో కూలుస్తున్నారో ఆ వ్యవహారంలో తను సీరియస్గా తన నియోజకవర్గ ప్రజల కోసం పోరాడుతూ ఉన్నారు. అంటే అధ్యక్షుడు పదవి ఆయన ఇస్తారా ఆశించారా అనేది పక్కన పెడితే, అంటే ఒక గత కొంతకాలంగా మీడియా సర్కిల్స్లో కానీ పొలిటికల్ సర్కిల్స్లో కానీ జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే బీసీ నినాదం, బీసీ నేత ఇప్పుడు అదే ఇప్పుడు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు బీసీలకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో కొంత అవకాశం ఇస్తుంది, బీసీలకు పెద్దపీట వేస్తుంది. 42% బీసీల రిజర్వేషన్ల కోసం ఇప్పుడు కొంత వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం. మరోవైపు బీజేపీ అధ్యక్షుడు కూడా బీసీని చేసే అవకాశాలు ఉన్నాయని చర్చ జరగటం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూడా బీసీ నేతకే అవకాశం ఇవ్వటం, మరోవైపు వాళ్ళు భవిష్యత్తులో రాజకీయంగా బీసీలకు అవకాశాలు కల్పిస్తామని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో బీసీ ఈక్వేషన్స్ తోటి గతంలో సీఎం అభ్యర్థిగా రేస్లోకి వచ్చారు ఈటల ఎంపీగా, ఇప్పుడు ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత కూడా ఆయన ఎంపీగా పోటీ చేసి ఎంపీగా గెలిచిన తర్వాత కూడా ఆయన అధ్యక్ష రేస్లో కూడా ఉన్నారు. అంటే ఒక సీనియర్ నాయకుడు, మాజీ మంత్రిగా పనిచేశారు, ఉద్యమ సమయం నుంచి ఉన్నారు, ఉద్యమకాలం నేత, మరోవైపు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నదిన్నట్టు కుండ బద్దలు కొట్టే మనిషి, మరోవైపు పబ్లిక్ని కలుపుకోలుగా ఉండే వ్యక్తి, ప్రజా సమస్యల కోసం పోరాడే వ్యక్తి. కాబట్టి ఇవన్నీ ఈక్వేషన్స్ తోటి ఆయన్ని అధ్యక్షుడిగా చేయాలని ఒక నిర్ణయంతో కొంత ఆశించిన మాట వాస్తవం, ప్రచారం జరిగిన మాట వాస్తవం. మరోవైపు కొంత ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులే, కొంత ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కొంత అడ్డు తగిలి ఆయనకు అధ్యక్షుడిగా కాకుండా చేశారన్న ప్రచారం కూడా ఇప్పుడు తాజాగా నిన్నటి నుంచి జరుగుతోంది. కానీ సీన్ కట్ చేస్తే ఆయన కూడా ఇప్పుడు ప్రజా సమస్యల కోసమే కొంత పోరాడుతున్నటువంటి వ్యక్తిగా, ఇక ఆయన పార్టీతో ఉంటూనే, పార్టీ కోసం పనిచేస్తూనే ఆయన ఇప్పుడు జవహర్ నగర్లో పేదల కోసం బడుగుల కోసం పాదయాత్ర చేస్తా అని తాజాగా ప్రకటించినటువంటి నేపథ్యం. అంటే కాంగ్రెస్ పార్టీ పైన పోరాటం చేయటానికి, రేవంత్ రెడ్డిని సీఎంగా నిలదీయటానికి ఆయన ఏకంగా పాదయాత్ర చేస్తా అని చెప్పినటువంటి వ్యవహారం. అంటే ఇక్కడ సీన్ కట్ చేస్తే ఏంటంటే నియోజకవర్గంలో ఉన్న ఆయన కూడా కొంత ప్రజల నుంచి అసంతృప్తి కాకుండా కనీసం ప్రజల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు ఉండేటట్టుగా, మద్దతు ఎక్కడ పోకుండా కొంత చూసుకునే జాగ్రత్తలో భాగంగానే ఆయన ఈటల రాజేందర్ తన స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుసు. అంటే పార్టీ ఎట్లాగూ ఇచ్చినప్పుడు చూద్దాం, ఎందుకు అనవసరంగా ఆవేశపడటం అనేటట్టుగా పార్టీ మీద ఎక్కువ చేస్తూ, అంటే వాళ్ళ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూనే ఆయన జవహర్ నగర్లో ఆయన సొంత నియోజకవర్గం ఎంపీ కాబట్టి జవహర్ నగర్లో వ్యవహారాన్ని కూడా కొంత పీక్స్లో ఆయన ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లా ఓవైపు కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు నియామకం, ఇప్పుడు కమలం పార్టీలో బీజేపీలో తెలంగాణలో అధికారం కోసం అధిష్టానం పాకులాడుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేతల్లో మాత్రం ఒక కొత్త కాక బయలుదేరిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా ఎస్ రామచంద్రరావు మాజీ ఎమ్మెల్సీ ఇప్పుడు కొత్త అధ్యక్షుడిగా అయిన తర్వాత నెక్స్ట్ బీజేపీ తెలంగాణలో ఏ విధంగా రాజకీయం చేయబోతుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.